హలో హెల్తీ ఫ్రీక్స్, మెచ్యూర్ అయిన ఆడపిల్లలు దీన్ని తింటే ఫ్యూచర్లో బ్యాక్ పెయిన్ రాదు అని అంటారు. అమ్మాయిలే కాదు, వయసుకొచ్చిన అబ్బాయిలు, మోకాలు నొప్పులు ఉన్నవారు, బలంగా ఉండాలి అని అనుకునే ఏ ఏజ్ వాళ్ళైనా వారానికి ఒకసారి తప్పకుండా తీసుకోవాల్సిన అమ్మమ్మల కాలం నాటి రెసిపీ రాగి పిట్టు. టేస్ట్ అంతా పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా ముద్ద చేస్తే ముద్దవ్వాలి, బ్రేక్ చేస్తే విడిపోవాలి. అలా పిండిని రెడీ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని సగం వరకు నీళ్లు పోసి దాని మీద ఒక కాటన్ క్లాత్ని తడిపి వేసుకోవాలి. దాన్ని ఒక తాడుతోటి టైట్గా కట్టేసేసి రెడీ చేసుకున్న రాగి పిండిని దాని మీద అరేంజ్ చేసుకోవాలి. అరేంజ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని అక్కడక్కడ హోల్స్ పెట్టుకోవాలి. దానివల్ల పిండి మొత్తం సమానంగా ఉడుకుతుంది. తర్వాత మిగిలిన క్లాత్ని నాలుగు వైపులా క్లోజ్ చేసి పైన 1 టీ స్పూన్ నీళ్ళని చల్లుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. స్పూన్తో కదిలించి చెక్ చేసుకొని ఉడికిన రాగి పిండిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. హాఫ్ కప్పు బెల్లము, హాఫ్ కప్పు కొబ్బరి, 1 టీ స్పూన్ యాలక్కుల పొడి, 1 టీ స్పూన్ నెయ్యి, వీటన్నిటిని వేసి బాగా కలిపి ముద్దలు చేసుకొని వారానికి ఒకసారి తింటే పిల్లలకి చాలా బలం అండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేసేసేయండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ అండ్ టిప్స్ కోసం Aarogya Nutri Mixని ఫాలో చేయండి.